Vikarabad జిల్లా తాండూరులో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. భూ కైలాస్ శివాలయం సమీపంలో లేగదూడపై వీధి కుక్కలు దాడి చేశాయి. ఈ దాడిలో లేగదూడ మృతి చెందింది. ఇప్పటి వరకు నాలుగు లేగదూడలపై కుక్కలు దాడి చేశాయని పశువుల కాపర్లు వాపోతున్నారు. వెంటనే మున్సిపల్ అధికారులు స్పందించి వీధి కుక్కల బెడద నుంచి కాపాడాలని కోరుతున్నారు.
చేనుకి వెళ్ళే దారిలో కుక్కలు అనేటివి చాలా ముప్పై వరకు ఉన్నాయి. ఇప్పటి వరకు చేనుకి వెళ్ళి మేయడానికి వెళ్ళిన నాలుగు దుడ్డల్ని చంపడం, తినడం జరిగింది వీటిని. ఇంకా ఏంటంటే అవి వెళ్ళే దారిలో చాలా ఇబ్బంది ఉన్నది మా దగ్గర. అవి మనుషులకు గిట్ట కొంచెం మీదికి వస్తున్నాయి, కరవడానికి వస్తున్నాయి. మా దగ్గర మల్లెడిపల్లిలో చిన్నపిల్లలు అనేటివి చాలా ఎక్కువ మంది ఉంటారు. గ్రామంలో చెరువు కట్ట దగ్గరనే ఆడుకుంటారు. అట్లా అట్లా పిల్లలు అందరూ ఉంటారు. పిల్లల్ని ఏమైనా చేస్తావేమో అని కొంచెం భయం ఉంది. ఈ దుడ్డలను అయితే ఇప్పటివరకు నాలుగు తిన్నాయి. పిల్లలు అయితే ఉంటారు, తిరుగుతారు. కొంచెం సార్ వాళ్ళు ఎవరన్నా కొంచెం రెస్పాన్స్ కాగలరని కొంచెం కోరు. మా దగ్గర చేనుకి వెళ్ళే.